ప్రియ సహోదరి సహోదరులారా, పదవ తరగతి పరీక్షలు వ్రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థిని గుర్తు చేసుకుని ప్రార్థన చేద్దాం, ప్రభునకు సమర్పించుకుందాం. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు ఆ నలుగురి యువకులకు భాషయందు విజ్ఞానమందు తెలివిని నైపుణ్యమును దయచేసెను. పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. దేవునికి నీవనిన ఇష్టము కనుక నీవు దేనికి భయపడకుము, చింతింపకుము. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడు వచనం. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకము వలె నేను ఇచ్చుటలేదు. మీ హృదయములు కలవరపడవలదు, భయపడవలదు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దయగల సర్వేశ్వర, విజ్ఞానమునకు నిలయమైన దేవ, పదో తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థిని నీ యొక్క పాద సన్నిధిన సమర్పిస్తూ ఉన్నాము. ఈ యొక్క పరీక్షలు వారి యొక్క జీవితంలో వారి యొక్క జీవితాన్ని ప్రభావితం చేసే పరీక్షలు ప్రభువా. కాబట్టి వారికి తోడు నీడగా ఉండమని వేడుకుంటూ ఉన్నాము. సంవత్సరమంతా కూడా చదువుకొని సమయాన్ని శక్తిని కేటాయించి ఉన్నారు ప్రభువా. వారికి కావలసిన మంచి ప్రతిఫలాన్ని దయచేయమని వేడుకుంటూ ఉన్నాము. కొంతమంది సమయాన్ని వృధా చేసి ఉండవచ్చు, వారిని క్షమించి కావలసిన ధైర్యమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాము. ఆనాడు ఏ విధంగానైతే దానియేలు తన యొక్క స్నేహితులు ఎదుర్కొనవలసిన పరీక్షకు కావలసిన తెలివిని, ధైర్యమును, జ్ఞాపక శక్తిని, నైపుణ్యమును దయచేసి ఉన్నావో, అనుగ్రహాన్ని దయచేసి ఉన్నావో, అదే తెలివిని, జ్ఞాపక శక్తిని, నైపుణ్యమును కూడా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా దయచేయమని వేడుకుంటూ ఉన్నాము. ప్రతి ఒక్క విద్యార్థి కూడా నిరాశ నిస్పృహలకు పడకుండా, భయము ఆందోళనలకు గురి కాకుండా ప్రభు వారికి కావలసిన ధైర్యమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాము. ఎటువంటి కలవరపాటుకు లోను కాకుండా, భయానికి లోను కాకుండా ప్రభు నీ ఉన్నావనే ధైర్యముతో మంచిగా చదువుకొని పరీక్షలు రాసే భాగ్యమును వారికి దయచేయమని, మంచి జ్ఞాపక శక్తిని, ధైర్యాన్ని, నీ యొక్క తోడును వారికి దయచేయమని మనాథుడును మీ కుమారుడైన క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నా.